క్వార్ట్జ్ మైన్స్ పై తమపై కొందరు సోకాల్డ్ వ్యక్తులు లేనిపోని అభాండాలు వేస్తున్నారని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 1,60,000 టన్నులు ఎగుమతి అయితే అందులో తాను చేసింది 19,000 టన్నులు మాత్రమేనని, 19,000 టన్నులలో నేనేదో వేల కోట్లు నొక్కేసినట్టు నాపై అభాండాలు వేయడం సరికాదని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను చేసే వ్యాపారాలలో టర్నోవర్లలో ఇది ఒక లెక్కకు వచ్చేది కాదని, ఈ సోకాల్డ్ వ్యక్తులు నాపై చేస్తున్న అభాండాలను వినలేక ఈ మైన్స్ నుంచి నేను వైదొలుగుతున్నానని, ఇకపై నాపై ఎవరు అసత్య ప్రచారాలు మైన్స్ పరంగా చేయవద్దని, తాను మైన్స్నే కాకుండా దీని ద్వారా పెట్టాలనుకున్న ఫ్యాక్టరీని కూడా వదులుకుంటున్నానని ఆయన పేర్కొన్నారు. కానీ ఆసక్తి ఉన్నవారు ఎవరైనా సరే ఈ ఫ్యాక్టరీ పెట్టదలుచుకుంటే వారికి అన్ని విధాలా సహకరిస్తానన్నారు. ఇకపై క్వార్ట్జ్ మైన్స్ గురించి తమపై అసత్య ప్రచారాలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
ఈ రెండు కంపెనీల మీద చేసిందంతా కలిస్తే 19,600 టన్నులు. మీకు కాగితాలతో సహా అన్ని కూడా సబ్మిట్ చేస్తాం. మొత్తం ఈ 24-25 ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి చూస్తే చెన్నై పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన మొత్తం క్వార్ట్జ్ 1,60,000 టన్నులు. దాంట్లో మేము చేసింది 19,689 టన్నులు. కాగితంతో సహా అన్ని పోర్ట్ నుంచి తీసుకొచ్చింది ఇదంతా డీటెయిల్స్. సేమ్ థింగ్, ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉండారు. దోసుకున్నా దోసుకున్నా దోసుకున్నా, ఏంది దోసుకునేదని? 19,000 టన్నుతో ఏంది? నా టర్న్ ఓవర్ ఎంత? నా సొంత వర్కులు నేను చేసేది ఏంది? ఇంత చేసింది 19,000 టన్నులు. 23-24 కానీ చూశారంటే దాదాపు 9,67,000 టన్నులు ఎక్స్పోర్ట్ చేసి ఉన్నారు. ఎవరు? సోకాల్ నన్ను విమర్శించేవారు. రేపు మళ్ళీ విమర్శిస్తారు, నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు, అది భగవంతుడు చూసుకుంటాడు. ఇంకా నేను దీనికి సమాధానం కూడా ఇంకా చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అవసరం లేదు. ఈరోజు కూడా క్లారిటీ ఎందుకు ఇస్తున్నా అంటే, నేనుగా ఇది ఈ రెండు కంపెనీలు కానీ ఈ క్వాడ్ సంబంధించి మొత్తం క్లోజ్ చేసుకుంటున్నా. నాకు అవసరం లేదు ఇది. ఎందుకంటే నేనేదో జిల్లాలో మంచి చేయాలని వచ్చాను. ఈ మాటలు పడి నాకు అవసరం లేని మాటలు పడుతున్నా. నేనేదో కోట్లు కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు దోసుకుంటున్నాను. 19,000 టన్నులు కూడా ఎందుకు చేసామంటే అది కూడా చెప్పాలి. ఇది ఎక్స్పోర్ట్ పంపించి ఆ రాయితో వాళ్ళు అక్కడ తయారు చేసిన సేమ్ ఈ క్వార్ట్జ్ శాండ్ ఈ శాండ్ అక్కడ క్రూసిబుల్స్ తయారు చేసేదాన్ని. క్రూసిబుల్స్ లో ఇన్నర్ లేయర్ ఉంటుంది, అవుటర్ లేయర్ ఉంటుంది, మిడిల్ లేయర్ ఉంటుంది. మనది ఈ శాండ్ తీసుకుపోయి మేము అక్కడ టెస్టింగ్ అని, ఇది ఇన్నర్ పనికి వస్తుందా, అవుటర్ పనికి వస్తుందా, లేకపోతే మిడిల్ కి పనికి వస్తుందా, 3 లేయర్స్ అది క్రూసిబుల్స్ తయారు చేసి దాన్ని టెస్టింగ్ గా ఈ స్టోన్ పంపించాం ఈ నుంచి. ప్రతిదీ కూడా సబ్జెక్ట్ ఏంటంటే ఫ్యాక్టరీ పెట్టాలనే ఉద్దేశంతో ఇవన్నీ టెస్ట్ చేసి 1900 టన్నుతో ఎన్ని కోట్లు సంపాదిస్తాను నేను? ఎన్ని కోట్లు సంపాదిస్తాను? నా సొంత టర్న్ ఓవర్ ఎంత? అసలు ఇంత చూస్తే ఏంది, దాదాపు 96 కంపెనీలు ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఎంతసేపటికి Lakshmi quartz, Lakshmi quartz, fin quartz అని మాట్లాడుతూ ఉండరు. ఇక్కడ చూస్తే 96 కంపెనీలు 1,60,000 టన్నులు పంపించున్నారు ఈ ఇయర్ అంతా. లాస్ట్ ఇయర్ చూస్తే నేను చెప్పాను కదా, 9,60,000 టన్నులు. మొత్తం మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాం, మీరందరూ కూడా చూడాలా, ఎందుకంటే ఇది మరీ ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయింది. సో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిందే నేనుగా ఈ క్వార్ట్జ్ అనేది చేయదలుచుకోలేదు, కానీ ఎవరైనా మంచి మనసు చేసుకొని మన జిల్లా కానీ రాష్ట్రంలో ఎవరైనా కానీ ఈ ఫ్యాక్టరీ పెట్టండి, మంచి ఫ్యాక్టరీ, చాలా మంచిది, ఫ్యూచర్ ఉన్న ఫ్యాక్టరీ, మనకు ఉండే రా మెటీరియల్ ఇక్కడనే ఉంది. దీన్ని నేను మానేశానని చెప్పి ఇక్కడ సైలెంట్ కావచ్చు, లేకపోతే ఇంకా కూడా మాట్లాడవచ్చు, కానీ పబ్లిక్ చెప్తున్నా ఎవరో ఒకరు దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని దానికి కావాల్సిన నోహో కావాల్సిన నేను చేయగలుగుతాను. ఎందుకంటే మేము చాలా హోంవర్క్ చేస్తున్నాం. అసలు ఫ్యాక్టరీ ఏ సైజ్ పెట్టాలా, ఎంత ల్యాండ్ అవసరం, ఎంత నీళ్లు కావాలా, ప్రతిదీ నా దగ్గర ఉన్నాయి డీటెయిల్స్. ఇవన్నీ కూడా నేను సాయం చేయగలను. ఎందుకంటే ఆల్రెడీ ఖర్చు పెట్టి ఒక టీం తయారు చేసి పంపించడం. సో డెప్త్ తెలియకుండా పోసేసుకున్నాము అని చెప్పి ఆ మాటలు ఇనలేక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం. నేను అది కూడా పైన ప్రభుత్వం ఇల్లీగల్ అనేది ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకోము అనేది విత్ క్లారిటీ. సో రేపు నుంచి ఎవరైనా కానీ నా గురించి క్వార్ట్స్కి నాకు సంబంధం లేదని ఈరోజు క్లియర్గా చెప్తున్నా. ఫ్యాక్టరీ కూడా మానేస్తున్నా. కానీ నా రిక్వెస్ట్ మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా ఎవరో ఒకరు పెట్టండి. ఇది చాలా, ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ అనేది చాలా యూస్ఫుల్. మన జిల్లాలోనే రేపు రాబోయేది ఇండోసోల్. ఇండోసోల్ కూడా ఇది అవసరం. వాళ్ళైనా పెట్టాలి, పెడితే వాళ్ళకైనా మంచిది. ఎందుకంటే సోలార్ ప్యానెల్స్ తయారు చేయబోతున్నారు, వాళ్ళకైనా మంచిది. ఈ క్రూసిబుల్స్ కి సోలార్ ప్యానెల్స్ కి రెండింటి చాలా మంచిది. ఫ్యూచర్ ఉన్న ఫ్యాక్టరీ, మనకు ఉండే రా మెటీరియల్ ఇక్కడనే ఉంది. దీన్ని నేను మానేశానని చెప్పి ఇక్కడ సైలెంట్ కావచ్చు, లేకపోతే ఇంకా కూడా మాట్లాడవచ్చు, కానీ పబ్లిక్ చెప్తున్నా ఎవరో ఒకరు దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని దానికి కావాల్సిన నోహో కావాల్సిన నేను చేయగలుగుతాను. ఎందుకంటే మేము చాలా హోంవర్క్ చేస్తున్నాం. అసలు ఫ్యాక్టరీ ఏ సైజు పెట్టాలా, ఎంత ల్యాండ్ అవసరం, ఎన్ని నీళ్లు, ఎంత నీళ్లు కావాలా, ప్రతిదీ నా దగ్గర ఉన్నాయి డీటెయిల్స్. ఇవన్నీ కూడా నేను సాయం చేయగలను. ఎందుకంటే ఆల్రెడీ ఖర్చు పెట్టి ఒక టీం తయారు చేసి పంపించడం. సో డెప్త్ తెలియకుండా కోసేసుకున్నాం అని చెప్పి ఆ మాటలు ఇనలేక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం. నేను అది కూడా పైన ప్రభుత్వం ఇల్లీగల్ అనేది ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకోము అనేది విత్ క్లారిటీ. సో రేపు నుంచి ఎవరైనా కానీ నా గురించి క్వార్ట్స్కి నాకు సంబంధం లేదని ఈరోజు క్లియర్గా చెప్తున్నా. ఫ్యాక్టరీ కూడా మానేస్తున్నా. కానీ నా రిక్వెస్ట్ మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా ఎవరో ఒకరు పెట్టండి. ఇది చాలా ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ అనేది చాలా యూస్ఫుల్. మన జిల్లాలోనే రేపు రాబోయేది ఇండోసోల్. ఇండోసోల్ కూడా ఇది అవసరం. వాళ్ళైనా పెట్టాలి, పెడితే వాళ్ళకైనా మంచిది. ఎందుకంటే సోలార్ ప్యానెల్స్ తయారు చేయబోతున్నారు, వాళ్ళకైనా మంచిది. ఈ క్రూసిబుల్స్ కి సోలార్ ప్యానెల్స్ కి రెండింటి. అది కాకపోయినా దేశంలో ఎక్కడా లేదు ఇది. చైనాలో మటుకు దాదాపు 100 ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ 100లో కూడా మన సైడ్ నుంచి పోయిన రాయి లాస్ట్ ఇయర్ పోయిన ఆ క్వాలిటీ స్టోన్ సరైంది కాక ఫ్యాక్టరీలు చాలా వరకు మూసుకొని పోయింది. సో అది మన సబ్జెక్ట్ కాదు కూడా, మనకెందుకు. మేము స్టడీ చేసిన దాంట్లో అది కూడా స్టడీ చేసాం, చూసాం. సో జాగ్రత్తగా మనం ఈ ప్రోడక్ట్ ఏ స్టోను ఏ క్వాలిటీ అనే దీంతోనే ఈ 19,000 కూడా మేము చేసింది. దీంట్లో ఎక్కడ ఇల్లీగల్గా చేయలేదు, లీగల్గా మళ్ళీ కూడా వాడుతున్నాం. చేసింది ఇంత 19,000 టన్నులు, ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నాం. 1,60,000 టన్నులుగా మాది 19,000 టన్నులు. దాన్ని కూడా just to see whether this material is useful or not అనే దానికి ఫ్యాక్టరీ పెట్టాలంటే అంత పెట్టి పెట్టేటప్పుడు మనం చూసుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా క్లారిటీ ఇచ్చా. రేపు నుంచి దీని గురించి ఎవరన్నా మాట్లాడినా వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు. అది భగవంతుడే ఇంకా చూసుకుంటాడు. నాకు ఆ భగవంతుడు ఆ శక్తి ఉంది, నాకు భగవంతుడి శక్తి ఉంది. ఆయనకి తెలిసి ఏం చేయాలో, ఏ టైంలో ఏం చేయాలో ఆయనకి తెలిసి ఆయన చూసుకుంటాడు.
రాష్ట్రానికి
బ్యాక్ కారణం అంటే ఈ మాటలు పడలేక ఎందుకు పడాలా? నీతి నిజాయితీగా బతికోండి. నేను ఈరోజు నా సొంత డబ్బుతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నా, నా సొంత డబ్బుతో. ఎక్కడ కూడా నేనేం సిఎస్ఆర్ ఫండ్లు, ఈ ఫండ్లు, ఆ ఫండ్లు అని ఏదేదో మాట్లాడుతూ ఉన్నాను. సిఎస్ఆర్ అని సొంత డబ్బే కదా అది. ఏమంటారు సిఎస్ఆర్ అంటే? సొంత డబ్బే. దాన్ని కూడా అకౌంట్ ఉంది, అకౌంట్ సబ్మిట్ చేయాలి ఎవ్రీ ఇయర్, దాన్ని కూడా సబ్మిట్ చేస్తున్నాం. అదేం మేము తినేటం కాదు, ప్రజలకు వాడుతున్నాం. నా సొంత డబ్బుతో మొన్న కూడా ఎలక్ట్రిక్ సైకిల్స్ ఇచ్చాం. ఎంత అని ఉంటాయి? ఏంది క్వాడ్స్? నాకు అసలు ఈ క్వాడ్స్ ఏందని, ఇది నథింగ్.
రేపు కూడా ఇంకోటి కూడా విపిఆర్ నేత్ర అని స్టార్ట్ చేస్తున్నాం. విలేజ్ విలేజ్ నుంచి ఫస్ట్ ఉదయగిరి, ఈ మధ్య కాలంలో ఉదయగిరి పోయాడు. ఉదయగిరిలో ఒక పెద్ద ఆయన వచ్చాడు. అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తాను, అది కూడా ఈ సబ్జెక్ట్ కాదు, ఇది సబ్జెక్ట్ కాదు. వచ్చి ఆయన నన్ను ఇది చేస్తున్నాడు, కానీ నన్ను తాగేదానికి పక్కన తాగుతున్నాడు. ఏం పెద్ద ఆయన, నేను ఈడుంటే నువ్వు ఆడ తాగుతున్నావు అంటే, సార్ నాకు కళ్ళు కనపడదు. అవును ఆయన చూపించుకోవచ్చు కదా అంటే, ఎవరు సార్ మమ్మల్ని పట్టించుకునేది, ఇక్కడ ఎవరు తీసుకుపోయేది? ఒక బస్సు ఒకటి తయారు చేయిస్తున్నా వ్యాను, విపిఆర్ నేత్రతో ప్రతి విలేజ్ నా కాన్స్టిట్యున్సీలో ఫ్రీగా ఆప్తాల్మాలజీ పెట్టడం, చెక్ చేయించడం, అక్కడికక్కడే టెక్నీషియన్స్ పెట్టి అక్కడికక్కడే గ్లాసులు ఇవ్వడం. ఈ ప్రోగ్రాము నెక్స్ట్ మంత్లో బస్ తయారవుతుంది. అది రాగానే స్టార్ట్ చేసి ప్రతి విలేజ్కి పంపిపోతుందా. 1 ఇయర్ పట్ని, నో ప్రాబ్లం. ఇవన్నీ నా సొంత డబ్బుతోనే. ఏందండి క్వాడ్స్ ఇన్ని మాటలు వినలేక?
సార్ ఇప్పుడు మీరు పెద్ద పారిశ్రామికవేత్త సార్.
సార్, మీరు కీలకంగా కూటమిగా ఉంటుంది కంపెనీలు పెట్టడం మానేస్తే
ఇది భయపడేది కాదు, ఇది భయం కాదు, ఇది దీంట్లో భయం కాదు. అదే నా జిల్లా కాకపోతే నేను చేస్తున్నాను.
సార్ ఎంపీ గారు,
ఇది నా జిల్లా వేయలేకే నా జిల్లాలో ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకోవాలి?
అదే చంద్రబాబు లక్ష్యం పరిశ్రమ పెట్టాలని కదా సార్.
సార్ ఎంపీ గారు, రాజకీయాలు విమర్శలు అనేది సహజం. అభివృద్ధి చేయాలని వచ్చారు, బ్యాక్ మళ్ళీ వెళ్ళిపోవడం వస్తే జిల్లాకు అన్యాయం
ఇది బ్యాగ్ కాదు, ఇప్పుడు కూడా చెప్పాను కదా, ఇది బ్యాగ్ కాదు పోవడం.
చేసిన
ఇంకోరు వస్తారు, నేను కాకపోతే ఇంకోరు వస్తారు. దాని హోంవర్క్ అంతా నేను చేసి ఉండా, నేను చెప్తున్నా కదా.
రాజకీయాలు విమర్శలు మామూలే.
నాకు విమర్శలు నచ్చవు, నాకు విమర్శలు నచ్చవు. నేను మంచి పని చేస్తున్నా, ఎందుకు ఒకరి చేత అనిపించుకోవాలి నేను? దేనికి అనిపించుకోవాలి అసలు? ఏం కారణం ఉండి నా డబ్బు పెట్టుకొని నేను చేస్తుంటే ఇంకంతకంటే ఏందని భయం కాదు ఇది. ఇది భయం అనబాకండి. భయం దేనికి భయపడాలి? ఏం తప్పు చేస్తే భయపడాలి నేను? నాకు అవసరం కూడా లే భయపడాల్సింది. నా సొంత డబ్బు పెట్టి నేను చేస్తుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా. దీనికి మనం ఈ శక్తిని వేరే విధంగా వాడొచ్చు కదా. జిల్లాకి ఇంకోటి చేస్తాం, ఏం మాట్లాడతారు?
సార్, ప్రతిపక్షాలు మీరు ఎంత మంచి చేసినా విమర్శిస్తాయి ఖచ్చితంగా. రాజకీయాలు అన్నాక ఇప్పుడు సర్వసాధారణం అయిపోయినాయి. ఆ నేపథ్యంలో మీరు మంచి చేస్తున్న నేపథ్యంలో.
రానియండి అండి, విమర్శలు అనేది రానియండి. ఈ సబ్జెక్ట్ మీదనే విమర్శ చేయగలుగుతున్నారు. ఏంటంటే వాడు దోసుకోబోయారు వాళ్ళు. 9,60,000 టన్నులు ఒక ఇయర్లో, 1 ఇయర్లో మార్కెట్ టోటల్ క్లోజ్ అయిపోయింది చైనాలో చెప్పాలంటే. అటువంటి మార్కెట్ని చెడగొట్టి నా మీద విపరీతంగా బురద చల్లడం. ఏది ఓపిక పట్టా ఏంటంటే మనం పెట్టాలా చేయాలా, మన జిల్లాలో చేయాలా, మన జిల్లాలో ఉపాధి కల్పిస్తామని. ఇది కాకపోతే ఇంకోటి చేస్తాం, ఎవరిని ఇంకో ఫ్యాక్టరీ పెడతాం. ఇది ఒకటే కాదు కదా, ఏది ఇంకోటి చేస్తా, దానికి ఏం మాట్లాడతారు?
సార్ పార్టీకి సంబంధించి
మీలాంటి వ్యక్తే దీనికి వెనక్కి తగ్గినప్పుడు.
మరొకరు కొత్తగా వచ్చి దీన్ని తీసుకునే అవకాశం ఉందా?
ఎందుకు లేదు?
మీరు
టార్గెట్ చేసింది విపిఆర్ని, దీన్ని ఫ్యాక్టరీ కాదు, టార్గెట్ విపిఆర్. ఇది ఇక్కడ ఏమొస్తుందంటే విపిఆర్ టార్గెట్ చేయాలని చేస్తున్నారే కానీ ఫ్యాక్టరీ అన్నా. ఫ్యాక్టరీ ఇంకోటి వచ్చి పెడతారు, ఖచ్చితంగా పెడతారు. ఎందుకు పెట్టరు?
సార్, క్వార్ట్జ్ పరిశ్రమ పెడుతున్నామని ప్రభుత్వానికి గతంలోనే మీరు చెప్పారు.
మంచి ఇప్పుడు ఇండోసోలే పెడతాడు, ఎవరో బల్లే ఇండోసోలే పెడతాడు చూడండి, నేను చెప్తున్నా,
వాళ్ళకి హెల్పింగ్ చేస్తాను.
ఇండోసోల్ అతనే పెడతాడు ఇదే ఫ్యాక్టరీ. పెట్టకపోతే అప్పుడు అడగండి, ఎందుకంటే వాళ్ళకు కూడా అవసరం. ఇది ఫ్యాక్టరీ పెట్టుకున్నారంటే ఇంకా ఇంకా ఈజీ కదా.
ఇదే క్వార్ట్జ్ విషయంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పదే పదే వేమిరెడ్డి ఈ యొక్క 10 నెలల్లో దాదాపు కోట్ల రూపాయలు సంపాదించారంటారు. మీరేమంటారు?
ఇప్పుడు మీరు విన్నారా? 19,000 టన్నులు, 1,60,000 టన్నులు మొత్తం సంవత్సరం అంతా ఎన్నైనా విమర్శించుకొని వాళ్ళ కర్మ భగవంతుడు చూసుకుంటాడు.
అంటే రేపటి నుంచి ఇంకా విమర్శలు వస్తాయి కదా, ఏం చెప్పబోతారు?
ఇంకా దీని గురించి ఇంకా నేనుగా సమాధానం చెప్పను. ఎన్నో ఎవరన్నా మాట్లాడినా వాళ్ళ కర్మ అనుకుంటా, భగవంతుడు దానికి రిప్లై ఇస్తాడు.